నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
మండల కేంద్రంలోని చోంపి గ్రామానికి చెందిన కొర్ర సుధాకర్ వయస్సు 33, మండల కేంద్రంలోని రోజువారీ కూలీగా పనిచేస్తుండేవాడని భార్య కొర్ర పద్మ అన్నారు. గల్లంతైన సుధాకర్కు బాబు, పాప ఉన్నారని తెలిపారు. కుటుంబ పోషణకు మా కుటుంబం వీధిన పడ్డామని ఆమె కన్నీరు మున్నీరవుతూ వాపోయింది. ప్రతిరోజు పనికి వెళ్లి సాయంత్రం యథాప్రకారం ఇంటికి వచ్చేవాడని, నిన్న కురిసిన అకాల వర్షానికి చోంపి గడ్డలో వాగు దాటుతుండగా కాలుజారి పడిపోవడంతో కొట్టుకుపోయాడని, పూర్తి వివరాలు తెలియవలసి ఉందని కుటుంబ సభ్యులు తెలియజేశారు.
କୋଲଟା ନେବି ବୋଲି ସେଲୁଆ ମାଙ୍ଗଲା ଯେ ବାଜାରେ ଗଲା। ଆର୍ ବାଜାରେ ଉଣି ଆର୍ ଆଇଲା।
ହଇ।
ଆସ୍ତେ ରଲା।
ହଁ।
12 గంటలకు బయలుదేరి పనికి అనేసి వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత ఏమో అప్పుడు 4 గంటల టైంకి వర్షం పడుతూ స్టార్ట్ అయింది. స్టార్ట్ అయిన తర్వాత వస్తూ ఉంది, అదే దాటుతానని దాటుతుంటే ఇంకా అక్కడి నుంచి మాకు కనిపించట్లేదు. నిన్న సాయంత్రం నుంచి వెతుకుతున్నాము, ఇప్పుడు ఎక్కడ ఉన్నాడో ఏటో అనేది తెలియట్లేదు.
ఓకే.